హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో snacks ని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో ఇది చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. మరి దీన్ని ఈజీగా ఎలా చేసుకోవాలనేది మీకు ఈజీ మెథడ్లో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పెద్ద సైజు 2 ఉల్లిపాయలని కట్ చేసేసుకొని వేసుకొని ఇలా చేత్తో ఇలా నలుపుకుంటే ఈ పొరలుగా ఉంటాయి కదా, అవి అనేవి బాగా విడుతాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగుని 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి తరుగు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నేనైతే అర స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే కొంచెం బేకింగ్ సోడాని, అలాగే కారం కూడా ఒక అర స్పూన్, ధనియా పౌడర్ ఒక అర స్పూన్, శనగపిండి 1 కప్పు, బియ్యం పిండి 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం వేస్తామన్నమాట. సో నేను ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, సారీ. సో మీరైతే శనగపిండి 1 కప్పు, బియ్యం పిండి 2 లేదా 3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు పిండిలు మనం వేసుకునే ఉప్పు కారాలు అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా చేత్తో బాగా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని కలిపి పెట్టుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. చూసారు కదా, వాటర్ ఇలా వేసుకుని నేను కలిపాక ఇంకొంచెం వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ అని వేసుకోండి. మరీ డ్రైగా కాకుండా ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా జారుడు పిండిలాగా ఉండాలి. సో ఈ విధంగా ఉండేటప్పుడేనే పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చిన్న పిండి ముద్దనేసి చెక్ చేసుకోండి. ఇలా పిండి ముద్ద వేసిన వెంటనే ఇమీడియట్గా పైకి తేలింది అంటేనే ఆయిల్ అనేది బాగా హీట్గా ఉందన్నమాట. సో ఇప్పుడు మీరు కొంచెం బోండాలు సైజులో వేసేసుకోండి, లేదనుకుంటే చిన్న చిన్న పునుగులుగా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేనైతే ఇలా బోండాల్లా కొంచెం పెద్ద సైజులోనే వేస్తున్నాను. కడాయిలోకి ఎన్ని సరిపడితే అన్ని వేసుకొని పెట్టుకోండి. సో ఇది వేసుకున్నాక ఇవే ఫ్రై అయ్యి పైకి తేలుతాయి. సో తేలేంత వరకు వెయిట్ చేయండి. పైకి వచ్చాక రెండో వైపుకి టర్న్ చేయండి. రెండు వైపులు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో మీరు ఇలా చేసి పిల్లలకు పెట్టినా ఇంట్లో వాళ్ళకి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ప్రాసెస్లో అన్నీ కూడా మన ఇంట్లో అవైలబుల్గా ఉండే వస్తువులతోనే అన్నీ మన ఇంట్లోనే ఉండొచ్చు. ఒకవేళ లేకపోయినా మనకి షాప్లో కూడా అవైలబుల్గానే ఉంటాయన్నమాట. తక్కువ ఖర్చుతోనే ఈ బోండాని ఈవినింగ్ టైం snacks లా చేసి తిన్నామంటే చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా, క్రిస్పీగా, టేస్టీగా ఉంటుందన్నమాట. అన్నీ కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోండి. చూసారు కదా, మరి ఇలా నేను ఈ చాలా ఈజీ వేలో snacks చేసి రెడీ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది.
ఒక్కసారి ఒక బోండాని తుంచి చూసేసుకుందాము. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, టేస్టీగా, చాలా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అన్నమాట. సో ఈ snacks రెసిపీ మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోవడం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి అందరికంటే మీకే వస్తుంది. Thank you.